హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. మీరు మన ఛానల్లో షార్ట్స్ చూసినట్టయితే ఈ వర్క్ బ్లౌజ్ ఆల్రెడీ మీరు చూసేసినట్టే. ఆ వర్క్ అనేది ఎలా చేశాను, నాకు టూ డేస్ టైం అయితే పట్టింది. హెవీ వర్క్ కదా, ఒక్క రోజులో కూడా వర్క్ అనేది కంప్లీట్ చేయొచ్చు. కాకపోతే మొన్నట్లాగే ఈ పదకొండో పన్నెండో అవుతుంది రాత్రి వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అందుకని చెప్పి నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒక రోజు వేశాను, హ్యాండ్స్ అనేవి ఒక రోజు వేశాను. ఆగస్టు పదిహేను పదహారు వ్లాగ్ అనమాట ఇది. రెండు రోజులు కలిపి చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్నీ కలిపిన వ్లాగ్ ఇది. వ్లాగ్ వీడియో ఏదైనా అనుకోవచ్చు మరి మనం. మీలో ఎవరైనా మొదటిసారి కనుక ఈ వీడియోని కానీ మన ఛానల్ని కానీ విజిట్ చేసినట్టయితే, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. మే నేను embroidery works చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఎందుకంటే ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా మనకు టచ్ ఉంది కాబట్టి. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకి ఎందుకు ఇది ప్రతిసారి చెప్తున్నాం అనుకోవచ్చు, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలియాలి కదా మరి మనం ఎవరు అనేది, అందుకనమాట. షార్ట్స్లో కన్నా ఈ వీడియోలో ఇంకా క్లియర్గా మీరు గమనించవచ్చు, కంప్లీట్గా జరియే వాడాను. ఇంకా ఇంతకు ముందు చూపించిన దాంట్లో అక్కడక్కడ సిల్క్ థ్రెడ్ అయినా ఉంది, కానీ ఇప్పుడు నేను ఈరోజు చేస్తున్న వర్క్లో అయితే అసలు సిల్క్ థ్రెడ్డే లేదు. చాలామంది సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు కదా, మీరు అక్కడ థ్రెడ్స్ పెట్టున్నాను చూడండి మిషన్ మీద. Number nine, ten, eleven, twelve కూడా నాకు ఎప్పుడూ జరీసే ఉంటాయి. మల్టీ నీడిల్ మిషన్ కదా నాది, అందుకని చెప్పి నేను ఫోర్ నెంబర్స్ అయితే మాత్రం నైన్, టెన్, లెవెన్, ట్వెల్వ్ ఈ ఫోర్ నెంబర్స్ కూడా నేను ఏం చేస్తానంటే, అదే నెంబర్స్ అంటే సూదులు, ఆ నాలుగు సూదుల్లో కూడా నేను జరీ థ్రెడ్డే వాడుతూ ఉంటాను. తొమ్మిదో నెంబర్ సూదిలో ఏదైనా రేర్ కలర్ అనేది పెట్టేసి ఉంచుతాను. పది, పదకొండు ఈ రెండు సూదుల్లో మాత్రం నేను ఏం చేస్తానంటే గోల్డ్ జరీ ఒకటి, కొంచెం గోల్డ్లోనే కాపర్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ షేడ్ యూస్ చేస్తాను. నెంబర్ ట్వెల్వ్ నీడిల్లో మాత్రం నేను కంపల్సరీ సిల్వరే యూస్ చేస్తాను. ఇలా ఫిక్స్ అయిపోయింది అనమాట. స్టార్టింగ్ మిషన్ నేను తీసుకున్న దగ్గర నుంచి ఆ ఫోర్ నీడిల్స్ వాడుతున్నాను అనమాట జరీస్ కోసమే. ఎందుకు ఆ ఫోరే ఉంచుకున్నాను, మిగతా వాడినా అంటే మిగతావన్నీ థ్రెడ్స్ యూస్ చేస్తానండి. జరీస్ వాడినప్పుడు నీడిల్ అనేది కొంచెం రైట్ సైడ్కి తిరిగి ఉండాలన్నమాట. నార్మల్గా మనం థ్రెడ్స్ యూస్ చేసినప్పుడు అది కొంచెం లెఫ్ట్ సైడ్కి, అది కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటుంది. నేను కూడా మన Sgk ఛానల్లో చూసే తెలుసుకున్నాను, అది అలా సెట్ చేసేసుకున్నాను. ఇంకా పద్దాకా ఆ నీడిల్స్ అనేవి పొజిషన్ మార్చకుండా ఒకటేలా పెట్టేసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో అయితే నేను ఒక త్రీ నీడిల్స్ మాత్రమే జరీస్ వాడేదాన్ని. ఎప్పుడైతే నాకు రేర్ కలర్ షేడ్ అనేది దొరుకుతుందో జరీలో, అప్పటి నుంచి నైన్ నెంబర్ కూడా జరీకే యూస్ చేస్తాను. ఇక్కడ చూడండి, నెక్కి మనకి లైన్ వచ్చింది కదా, లైన్కి అటు ఇటు కూడా అవుట్లైన్ అనేది వచ్చింది. నేను గమనించలేదు, మా చెల్లెలు అన్నదనమాట, ఇది మళ్ళీ నువ్వు హ్యాండ్ వర్క్ ఏమైనా చేసావా అని. లేదు అంటే మనం మామూలుగా మన హ్యాండ్ వర్క్ చేసినప్పుడు స్టిచ్చింగ్ వే గొలుసు కుట్టు వేస్తాం కదా, అలాగే ఉంది చూడు అనేసి అని అడిగిందనమాట. నేను వర్క్ చేశాను కానీ ఆ గొలుసు కుట్టుని అంతగా గమనించలేదు. ఎంత స్టిఫ్గా దగ్గరగా చాలా నీట్గా ఉందన్నమాట. Not work ఎంత పర్ఫెక్ట్గా పడుతుందో మనకి, ఆ చైన్ కూడా అంతే పర్ఫెక్ట్గా
పిచ్చిదానిలా అవుతాను.
ఫ్రాక్ మాత్రం చాలా బాగుంది.
పడింది.
పిచ్చి పిచ్చి చేసింది చూడక్క, మొత్తం అంత నెట్ అంతా ఇలా చేసి.
ఉమ్. బాగా నించో, రెండు కాళ్ళ దగ్గర ఇటురా, ఎలాగ ఇలాగ. ఉమ్, ఇప్పుడు చెప్పండి,
Happy Independence Day.
కొంచెం వెనక్కి వెళ్ళి చెప్పండి, ముగ్గురు కవర్. అలాగుండు అలాగుండు. ఇప్పుడు ఊ, పక్కన నిలబడి,
జోషి జోషి వెళ్ళు. ఇంకా ముందుకు దగ్గరకు రా.
ఇక్కడ ముందుకు రావాలి, ఇంకా ముందుకు రా.
Happy Independence Day.
ఆ, ఇప్పుడు చెప్పండి ముగ్గురు,
Happy Independence Day. దీనికి Happy
ముగ్గురు ఒకసారి చెప్ప. ఊరే చెప్పురా.
ఒరే చూడు, చెప్పరా, చెప్పు.
Independence Day. Happy Independence Day.
Nishan అటకా చూసి.
Happy Independence Day. Happy Independence Day. Happy Independence Day.
పిల్లలేమో పార్క్లో ఆడుతున్నారు. నేను వెళ్ళేసరికి నేను ఫ్రంట్ నెక్ కంప్లీట్ చేసే వెళ్ళాను. అంటే ఫిఫ్టీన్త్న ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేసి మొత్తం బుటీస్ అన్నీ వేసిన తర్వాతే నేను పార్క్కి వెళ్ళాను ఈవినింగ్. పాపేమో ఫిఫ్టీన్త్ అని చెప్పి, అదే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని చెప్పి నేషనల్ ఫ్లాగ్ కలర్స్ వేసుకుందనమాట. కలర్స్ ఉండే ఫ్రాక్ వేసుకుంది. నెట్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ నెట్ వచ్చిందనమాట. ఫ్రాక్ ఏమాత్రం అంటే మార్నింగ్ నుంచి అదే ఫ్రాక్లో ఉందంట, ఏమాత్రం చిరాకు పడలేదు అక్క అని చెప్పింది వాళ్ళ మమ్మీ. ఎంత ఓపిగ్గా తయారు చేస్తుందో పిల్లల్ని. మా నైబర్స్ అనమాట, మాకు బాగా తెలిసిన వాళ్ళు, చిన్నప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ ఒకే దగ్గర పెరిగాము. అన్నదనమాట, అక్క మా పిల్లల్ని నీ ఛానల్లో పెట్టు అని. ముగ్గురు ఒకసారి చెప్తారేమో అని చెప్పించడానికి ట్రై చేసాము, కానీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అటు ఇటుగా చెప్పారు. ఇంకా చిన్నోడికి సరిగ్గా నోరే తిరగట్లేదు, అయినా సరే గబగబా చెప్పేస్తున్నాడు అనమాట. ఇదిగోండి బ్యాక్ నెక్ మొత్తం బుటీస్ వేసి ఇలా ఫ్రంట్ నెక్ అనేది కూడా వర్క్ చేసిన తర్వాత వెళ్ళాను. ఇంక ముగ్గురు ఒకటే సందడి సందడిగా ఉన్నారు, పార్క్లో బాగా ఆడుకుంటారనమాట. వాళ్ళకి అన్ని కండిషన్స్లో తీసుకొస్తారు వాళ్ళ అమ్మాలు పెద్దమ్మ కూడా. చిన్నోడు ఇంకొంచెం బుజ్జిగా ఉండేవాడు, కానీ వాడు ఈ మధ్యనే స్కూల్కి వెళ్తున్నాడు కదా, అందుకని చెప్పి కొంచెం డల్ అయిపోయాడు. పాప కూడా డాన్స్ క్లాస్కి వెళ్తుంది, అందుకే అది కూడా బాగా తగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఫ్రేమ్ అనేది మారుస్తున్నాను, హ్యాండ్ సెట్ చేయడానికి అనమాట. ఫ్యూజింగ్ పేపర్, న్యూస్ పేపర్ అంతా తీస్తాను. ఈ బ్లౌజ్ పీస్ కూడా కొంచెం పల్చగా ఉంది, అందుకని చెప్పి నేను న్యూస్ పేపర్ అనేది యూజ్ చేశాను. అంటే వన్ లేయర్ ఫ్యూజింగ్ వేసి తర్వాత న్యూస్ పేపర్ అనేది వేసాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు సేమ్ హ్యాండ్స్ కూడా సేమ్ ఫ్యూజింగ్ వేసి తర్వాత న్యూస్ పేపర్ అనేది వేసాను. నేను ఫస్ట్ ఫ్రేమ్ ఫిట్ చేసేటప్పుడు మిషన్ వైపు ఉండే క్లిప్స్ అనేవి పెట్టేసుకుంటాను, అప్పుడు కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట.
నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా జాయింట్ చేసే వర్క్ చేస్తానండి. ఎందుకంటే మనకి మీటర్ క్లాత్ అనుకుంటాం కానీ మీటర్ కన్నా తక్కువే ఇస్తారు. ఇంకా మళ్ళీ మనం క్లిప్స్ పెట్టేసరికి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఆ క్లిప్స్లో ఉండిపోయిందంటే మనకి వర్క్ చేయడానికి పీస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి నేను కొంచెం టైం తీసుకొని అయినా సరే క్లాత్ జాయింట్ చేసి ఫ్రేమ్ అనేది బిగిస్తాను అనమాట. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మీతో చెప్పే ఉన్నాను కదా, ఫ్రేమ్ అనేది బిగించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా బించుకో బిగించుకోవాలి, లేదంటే మనకి కుట్టు అనేది లూజ్గా పడిపోద్ది, అస్సలు డిజైన్ నీట్గా రాదనమాట. అందుకే చాలా జాగ్రత్తగా బిగించుకోవాలి. మనం మగ్గానికి ఎంత టైట్గా లాగి ఫ్రేమ్ బిగిస్తామో ఇక్కడ కూడా ఇంచుమించు అంతే టైట్గా లాగాలి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. మరీ టైట్గా లాగేసాం అనుకోండి పిగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నేను ఈ హ్యాండ్స్ వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి మార్నింగ్ టైం లెవెన్ అయింది. అప్పటి వరకు నేను మా ఇంట్లో అమ్మకి సాయం చేశాను, వంటింట్లోని పూజ గదిలో గట్టా సాయం చేసి అప్పుడు నేను వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే వన్స్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అటు ఇటు వెళ్ళడం అవ్వదని చెప్తాను కదా. ఆఖరికి మధ్యలో మిషన్ ఆపాల్సి వచ్చిందనమాట మళ్ళీ మా అమ్మ పిలిచేసరికి. ఇప్పుడు ఏం చూపించానంటే పెన్ డ్రైవ్, మన డిజైన్స్ అన్నీ అందులోనే ఉంటాయి. ఇక్కడ మనకి హ్యాండ్ అనేది ఏ ఏరియాలో వర్క్ అవుతుంది అనేది ఒకసారి ఫ్రేమ్ ఏరియా చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రేమ్ అనేది సెంటర్కి తీసుకొని వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు డిజైన్ పడుతుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు డిజైన్ అనేది స్టార్ట్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నేను ఫస్ట్ చెక్ చేశాను, కాకపోతే ఇంకొంచెం స్పేస్ మిగిలిపోతుంది అనమాట. అందుకని చెప్పి మళ్ళీ కొంచెం ఇటు సైడ్కి జరిపి వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఎన్ని చెకింగ్లు చేసినా, ఎన్ని సెట్టింగులు చేసుకున్నా, ఏ ఏది ఎటు నుంచి ఎటు మార్చుకున్నా కూడా ఏదైనా వర్క్ స్టార్ట్ చేయడానికి ముందేనండి ఆ ఫ్రేమ్ కూడా జాగ్రత్తగా ఫిట్ చేసుకోవడం ఇదంతా కూడా. వన్స్ వర్క్ అనేది స్టార్ట్ చేసాము అంటే ఇంకా డిజైన్ని మధ్యలో అటు ఇటు మార్చలేము. డిజైన్ కూడా అవుట్ అయిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పవర్ కట్ అయ్యి సడన్గా మన యూపీఎస్ కూడా ఛార్జింగ్ లేదంటే అప్పుడు కూడా ఇబ్బంది పడతాం. అందుకే ఎక్కువగా ఛార్జింగ్లోనే ఉంచుకోవాలి, అంటే మిషన్ స్విచ్ అనేది ఆన్లోనే ఉండాలన్నమాట. అక్కడ చూడండి మార్కింగ్, నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాను జాగ్రత్తగా మళ్ళీ, ఎందుకంటే కొంచెం స్పేస్ వేస్ట్ అయినా కూడా మళ్ళీ జాయింట్ పడిందంటే అతుకు అతుకులాగే ఉంటుందని చెప్పి. ఇక్కడికి వర్క్ అయ్యేసరికి వన్ అవర్ పైనే అయింది. చాలాసేపు నించొని ఉన్నాను, మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉండడం వల్ల చాలా నీరసంగా ఉందని చెప్పి ఇంకా చైర్ లాక్కొని కూర్చున్నాను. కూర్చొని కూడా చూడొచ్చు, కాకపోతే మనకి వర్క్ ఫినిషింగ్ అనేది అంత క్లియర్గా కనిపించదు అనమాట. నించుంటేనే క్లియర్గా కనిపిస్తుంది. మధ్య మధ్యలో లెగిసి కూర్చొని లెగిసి కూర్చొని అలా మొత్తానికి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. మధ్యలో ఒకసారి మిషన్ అనేది ఆఫ్ చేశాను, అంటే కంప్లీట్గా కాదు, ఆన్లోనే ఉంది, వర్క్ అనేది ఆపాను అనమాట. నేను థ్రెడ్స్ అనేవి నో కట్ పెట్టాను, చాలా దగ్గర దగ్గరగా ఉండడం వల్ల కట్టర్ అనేది ఆఫ్ చేశాను. అందుకని చెప్పి దారం ఒకదానికొకటి తగులుకొని తెగుతుందనమాట. జాగ్రత్తగా ఎక్కిస్తున్నాను. ఈ డిజైన్లో అయితే ఒక్క హ్యాండ్ వర్క్ అవ్వడానికి త్రీ అవర్స్ టైం పట్టింది.
అంటే ఓన్లీ డిజైన్ వర్క్ అండి. ఈ టైం వేస్ట్, ఇంక మధ్యలో ఈ దారం తెగడాలు, కిందన బాబిన్ దారం అయిపోవడం ఇవేవి క్యాలిక్యులేట్ అవ్వవు. ఓన్లీ డిజైన్ కంప్లీట్ అవ్వడానికే త్రీ అవర్స్ అవుతుంది అనమాట. ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ చేశాను. నో కట్ పెట్టాను కదా, అందుకని చెప్పి కొంచెం దారాలు అనేవి అటు ఇటుగా గజిబిజిగా ఉన్నాయి. ఇవంతా అయిన తర్వాత వర్క్ అనేది చాలా బాగుంటుంది. అసలు ఈ ఈ గ్యాప్ ఉంది చూసారా బార్డర్ ప్లేస్లో, మనకి చీరల్లో బార్డర్ వస్తుంది కదా, ఈ డిజైన్ కనుక వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే నేను వర్క్ చేస్తున్నాను, ఓ పక్కన టప్ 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 అని పడిపోతున్నాయి అనమాట. ఏంటా అని చూస్తే అన్నీ తేనెటీగలే. ఎన్ని పడ్డాయో అసలు. అప్పటికే రెండు సార్లు తుడిచాము ఈ తేనెటీగల్ని, అయినా సరే మళ్ళీ ఇది మూడో ట్రిప్ అనమాట. ఎక్కడి నుంచి వచ్చి పడ్డాయో తెలీదు, కళ్ళు తిరిగి పడిపోయినట్టున్నాయి. ఇంక మరి లెగట్లేదు పడిపోయిన తర్వాత. ఇంకా చీమలు ఉంటాయి కదా, అవన్నీ వాటిని తినేస్తుంటే కొంచెం గిలగిల కొట్టుకుంటున్నాయి. ఇది ఒక్కసారి గుచ్చుకుందంటే మాత్రం చాలా చాలా నొప్పి వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు ఒకసారి గుచ్చుకుంది, చాలా ఇబ్బంది పడిపోయాను. అందుకని చెప్పి ఇంకా వెంటనే తుడిచేస్తున్నాను. అంటే కొంచెం వరండాలో చెప్పులు లేకుండానే కదా నడుస్తూ ఉంటాము, ఇంకా వీటిని చూసి ఇంకా వెంట వెంటనే తుడుస్తున్నాను అనమాట. దీనికన్నా ముందు రెండు సార్లు తుడిచాను, మళ్ళీ చూడండి ఎన్ని వచ్చాయో. మాకు చుట్టుపక్కల తేనె పట్లు ఎక్కువే ఉంటాయి, అవి ఎవరో కదిపి ఉంటారు, అవి పొగ ఏదో పెట్టడం వల్ల ఇవి కళ్ళు తిరిగి పడిపోతున్నాయి అనమాట ఎక్కడ పడితే అక్కడ. ఇంకా వాటన్నిటిని తుడిచి కాలువలో తోస్తాము. ఇక్కడ చూడండి నేను వేసిన ముగ్గు కూడా కనిపిస్తుంది మీకు. వరలక్ష్మి వ్రతం రోజు నేను వేసిన ముగ్గు, అంటే ముందు రోజు నైట్ వేసాను, ఉదయాన్నే వేయలేదు. ముగ్గు అయితే బాగుంది కదా, ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ముగ్గులు వేసిన వీడియో క్లిప్పింగ్ యాడ్ చేసి కూడా చాలా రోజులు అయింది కదా, అందుకని చెప్పి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఫైనల్గా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి టూ డేస్ అయిందనమాట. Back neck, front neck, hands part, బుటీస్, వెనకాల తాళ్ళు కట్టుకునే పువ్వులు అన్నీ వేసేసరికి టూ డేస్ టైం పట్టింది. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక హెవీ వర్క్ అనేది ఇలా ఉంటుంది, ఎందుకంటే మిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు కాబట్టి హెవీ వర్క్స్ అయితే మనకి ఇంత టైం పడుతుంది అని మీకు తెలియడానికి ఇదంతా చూపిస్తున్నాను. ఇవన్నీ కట్ చేయాలి, ఎంత తక్కువ చూసుకున్నా ఒక one and half hour time అయితే పడుతుంది స్టోన్స్ అవి స్టిక్ చేసేసరికి. ఈ వీడియో ఎంతో కొంత బాగుంది అనిపిస్తే, మీకు నచ్చింది అనుకుంటే చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైనా ఈ వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.